వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని వరంగల్ రోడ్లో కాసం పుల్లయ్య ఫ్యాషన్స్ ఆధ్వర్యంలో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా యాంకర్ అనసూయ పాల్గొనడం జరిగింది. యాంకర్ అనసూయ మాట్లాడుతూ నర్సంపేట డివిజన్ ప్రజలకు సద్దుల బతుకమ్మ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. కాసం పుల్లయ్య ఫ్యాషన్స్ లో చిన్నవారి నుండి పెద్దవారి వరకు రకరకాల డిజైన్లతో దుస్తులు ఉన్నాయని, తాను యాంకర్ నుండి సినిమా హీరోయిన్ గా అవకాశాలు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందని ప్రత్యేకంగా తన ఫ్యాన్స్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో యజమానులు మల్లికార్జున్, కేదారి, శివ, సాయి, శ్రీను, యాజమాన్యం సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
సాయనా, సాయనా, ఇట్రా. Madam, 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 Sai. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఒక ఫోటో. అన్న, ఇక్కడ చూడండి, అందరు ఇక్కడ చూడండి.
ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళీ నాప్కిన్స్.
ఇక్కడ ఉన్నాయి అన్న. అయ్యగారు, ఇక్కడ ఉన్నాయి.
శ్రీ ధనలక్ష్మీ దేవతాభ్యో నమః. ప్రథబలం పుత్రపౌత్ర ప్రవర్ధనం.
Very nice choice.
Sayanna, కొద్దిగా జరుగు.
For a freshers party or a farewell party. ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. చాలా amazing positive welcome and vibe ఉండింది ఈరోజు నాకు ఇక్కడ. మన కాసం ఫ్యాషన్స్ ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు, హౌ ఎంత పేరు ప్రసిద్ధిగాంచిన వాళ్ళ ఫ్యాషన్ కానివ్వండి, వాళ్ళ రీజనబిలిటీ కానివ్వండి, కలెక్షన్స్, రేంజెస్. సో వాళ్ళ 14th store మన నర్సంపేటలో లాంచ్ చేయడానికి నేను రావడం జరిగింది and I'm very very happy and excited for Narsampet ప్రజలందరికీ. సో మన కాసం బ్రదర్స్ అయిన మల్లికార్జున్ గారు, నమశివాయ్ గారు, కేదారి గారు అండ్ శివ గారు అండ్ సాయి గారు and the entire team of Kasam Fashions, they really work hard fashion update చేస్తూ అఫోర్డబుల్ ప్రైజెస్తో అందరికీ అందించడానికి. సో నర్సంపేట ఇక ముందు నుంచి చాలా ఫ్యాషనబుల్గా మారబోతుంది because Kasam Fashions is here. అందరికీ నవరాత్రి పండుగ శుభాకాంక్షలు. నవరాత్రుల సందర్భంగా దసరా, దీపావళి, ఇంకా this is like festival season. ఇప్పుడు పెద్ద బతుకమ్మ కూడా రాబోతుంది. అందరూ కుటుంబ సమేతంగా మన కాసం ఫ్యాషన్స్కి వచ్చి తప్పకుండా ఫుల్ బ్యాగ్స్తో వెళ్ళాలని ఇదే మా ఆహ్వానం.
Collections for the coming festive season. ఈ నవరాత్రుల సందర్భంగా దసరా, దీపావళి, Christmas, Sankranti, so it's festive time. So తప్పకుండా మీరు కుటుంబ సమేతంగా అందరూ, అబ్బాయిలు, అమ్మాయిలు, పిన్నిలు, అమ్మమ్మలు అందరూ వచ్చి you can shop here, okay? So please do and shop at Kasam Fashions, Narsampet. See you all మళ్ళీ next time. Bye. Thank you for amazing welcome. Thank you, thank you very much. Okay, thank you.